నమస్తే, welcome to V news. ప్రస్తుతం క్యాన్సర్ కేసులు ఆందోళన కలిగిస్తున్నాయి. రోజు రోజుకు పెరుగుతున్న కేసుల సంఖ్య వెన్నులో వణుకు పుట్టించే అంశం. మనం తీసుకునే ఆహారం, జీవనశైలి వల్ల చాలా మంది క్యాన్సర్ బారిన పడుతున్నారు. నోటి క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, పెద్ద ప్రేగు క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్ మొదలైన వాటిపై తన పంజా విసిరి వారిని బాధ పెడుతోంది. క్యాన్సర్ వారసత్వంగా లేదా మనం తినే ఆహారం మరియు జీవనశైలి వల్ల వస్తుంది. అయితే చీరల ద్వారా క్యాన్సర్ బారిన పడటం మహిళను ఆందోళనకు గురిచేస్తోంది. తన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక అయిన చీర కట్టుకోవటం వల్ల మహిళల్లో రిస్క్ పెరుగుతోంది. కానీ స్త్రీలు మాత్రం నడుముకి చీరను గట్టిగా కట్టుకుంటారు. ఇలా నడుముకి గట్టిగా కట్టుకోవడం వల్లే క్యాన్సర్గా మారుతుంది. 68 ఏళ్ల వృద్ధురాలికి క్యాన్సర్ సోకటంతో ఈ విషయం వెలుగులోకి వచ్చిందని వైద్యులు తెలిపారు. కానీ చీర కట్టుకోవటం వల్ల ఆమెకు క్యాన్సర్ వచ్చిందని దాన్ని చీర క్యాన్సర్ అంటారు. అయితే ఆమె 13 ఏళ్ల నుంచి చీర కట్టుకుంటున్నట్టు వైద్యులు గుర్తించారు. జార్ఖండ్, బీహార్లో చీర క్యాన్సర్ కేసులు పెరుగుతున్నాయి. ఈ కేసుల సంఖ్య 1% ఉంటుందని వైద్య భాషలో స్క్వామస్ సెల్ కార్సినోమా అని నిపుణులు చెబుతున్నారు.